జై శ్రీరామ్. శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రిక. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ నవమీ తిథి పుష్యమి నక్షత్ర యుక్త ఆదివారము సరియగు తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయము పదకొండు గంటల ఇరవై నిమిషములకు మిథున లగ్న అభిజిత్ లగ్న శుభ పుష్కరాంశమునందు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవము కన్నుల పండుగగా జరుగును. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అను సూత్రం ప్రకారము దేవరూపంబుగాక మానవ రూపంబు దాల్చి దుష్టశిక్షణ శిష్టరక్షణ ధర్మ సంరక్షణ గావించి ఒకే మాట ఒకే బాణం ఒకే సతి అని చాటి చెప్పి ధర్మ పరిపాలన గావించి ప్రజలకు ఆదర్శప్రాయుడుగా నిలిచినట్టి గొప్ప మహనీయుడు కావున శ్రీ సీతారాముల వారి కళ్యాణంలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వాముల వారి కృపకు పాత్రులు కాగలరు. ఈ కార్యక్రమము ఉదయం ఎనిమిది గంటలకు పంచామృతాభిషేకాలు, అష్టోత్తర శతనామాలతో పూజలు జరుపబడును. ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషములకు శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుగును. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇట్లు తమ ఆగమనాభిలాషులు శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన committee, opposite A P TIDCO buildings, outer ring road, Lakshmipuram గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. కమిటీ సభ్యులు పరమేష్ గారు, రామదాస్ గారు, పల్లె శశిధర్ రెడ్డి గారు, దేవేంద్ర గౌడ్ గారు, సునీల్ గారు, సదాశివరెడ్డి గారు, కేశవ గారు, అలాగే శంకర్ గారు, పరమేశ్వరరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు. వీరి ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ ఆహ్వానాన్ని మన్నించి ప్రజలందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరడమైనది. వివరాలకు కావలసిన వాళ్ళు ఈ క్రింది ఫోన్ నంబర్లను కూడా సంప్రదించవచ్చు.
Double nine five double one nine double four two eight, అలాగే eight nine one nine double two zero seven double five, అలాగే double seven double nine seven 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 nine zero, అలాగే double nine five nine zero seven eight two six eight, nine triple zero eight nine seven two five seven, అలాగే double nine five nine three seven three four nine one, అలాగే triple eight six eight nine seven six double two. ఈ ఫోన్ నంబర్లో ఏదైనా ఒక ఫోన్ నంబరుకు మీరు కాల్ చేసి కూడా కార్యక్రమ వివరాలు విపులంగా తెలుసుకోవచ్చును. మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలతో మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరుతూ మీ Bytinti Meenakshi Reddy, Bytinti Creations channel. Thank you, thank you, thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.